శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం నలభై ఆరో శ్లోకం నుండి యాభైవ శ్లోకం వరకు నేర్చుకోబోతున్నాం. నలభై ఆరో శ్లోకం, ఇందులో ఎనిమిది నామాలున్నాయి. నిష్కారణ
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 నిష్కళంక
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 నిరుపాధి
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 నిరీశ్వర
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 నీరాగ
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 రాగమధని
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 రాగమధని నిర్మదా నిర్మదా
నిర్మదా నిర్మదా నిర్మదా
నిర్మదా
మదనాశిని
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 మదనాశిని.
మొత్తం శ్లోకం. నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర నీరాగ రాగమధని నిర్మద మదనాశిని.
నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర నీరాగ రాగమదని నిర్మద మదనాశిని.
నలభై ఏడవ శ్లోకం. ఇందులో ఎనిమిది నామాలున్నాయి. నిశ్చింత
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 నిరహంకార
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 నిర్మోహ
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 మోహనాశిని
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 నిర్మమ
నిర్మమ
నిర్మమ నిర్మమ మమతాహంత్రి
నిర్మమ నిర్మమ మమతాహంత్రి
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 నిష్పాప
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 పాపనాశిని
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 పాపనాశిని.
మొత్తం శ్లోకం. నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని.
నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని.
నలభై ఎనిమిదవ శ్లోకం. ఇందులో ఎనిమిది నామాలున్నాయి. నిష్క్రోధ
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 క్రోధశమని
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 నిర్లోభ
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 లోభనాశిని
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 నిస్సంశయ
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 సంశయగ్ని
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 సంశయగ్ని నిర్భవ నిర్భవ నిర్భవ
నిర్భవ నిర్భవ నిర్భవ భవనాశిని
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 భవనాశిని.
మొత్తం శ్లోకం. నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని.
నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని.
నలభై తొమ్మిదవ శ్లోకం. ఇందులో ఎనిమిది నామాలున్నాయి. నిర్వికల్ప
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 నిరాబాధ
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 నిర్భేద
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 భేదనాశిని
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 నిర్నాశ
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 మృత్యుమథని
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 నిష్క్రియా
నిష్క్రియా నిష్క్రియా నిష్క్రియా
నిష్క్రియా నిష్క్రియా నిష్పరిగ్రహ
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 నిష్పరిగ్రహ.
మొత్తం శ్లోకం. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియా నిష్పరిగ్రహ.
నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియ నిష్పరిగ్రహ.
యాభైవ శ్లోకం. ఇందులో తొమ్మిది నామాలున్నాయి. నిస్తులా
నిస్తుల
నిస్తులా నిస్తులా నీలచికురా
నిస్తుల నిస్తుల నీలచికురా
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 నీలచికురా నిరపాయ
నిరపాయ నిరపాయ
నిరపాయ
నిరపాయ
నిరపాయ
నిరత్యయ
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 దుర్లభ దుర్లభ
దుర్లభ దుర్లభ
దుర్లభ
దుర్లభ
దుర్గమా దుర్గమా
దుర్గమా దుర్గమా దుర్గమా దుర్గా దుర్గా దుర్గా
దుర్గమా దుర్గా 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 దుఃఖహంత్రి
దుఃఖహంత్రి దుఃఖహంత్రి దుఃఖహంత్రి
దుఃఖహంత్రి దుఃఖహంత్రి సుఖప్రదా సుఖప్రదా
సుఖప్రదా సుఖప్రదా
సుఖప్రదా
సుఖప్రదా.
మొత్తం శ్లోకం. నిస్తులా నీలచికురా నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదా.
నిస్తుల నీలచికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద.
Lalitha Sahasranama Stotram నలభై ఆరవ శ్లోకం నుండి యాభైవ శ్లోకం వరకు సంపూర్ణం.